War two మూవీలో ఐటమ్ సాంగ్ చేయబోతున్న యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. అదేంటి young tiger junior N T R item సాంగ్లో కనిపించడం ఏంటి అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరచచ్చు. కానీ ఇది మాత్రం వాస్తవమే అంటూ తెగ చక్కర్లు కొడుతున్నాయి వార్తలు మాత్రం. ఇక విషయం ఏంటంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన ఏంటో, ఆయన యొక్క స్టార్డమ్ ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. త్రిబుల్ ఆర్ మూవీతో ఆయన మాత్రం పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళడం మాత్రమే కాకుండా మ్యాన్ ఆఫ్ the మాసెస్గా ఎంతో మంచి నేమ్ కూడా సంపాదించుకున్నాడు. అయితే మరి ఇదంతా పక్కన పెడితే ఆ తర్వాత వచ్చినటువంటి దేవర మూవీతో హ్యాట్రిక్ హిట్ కొట్టి ఎంతో హ్యాపీగా తన సినీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. వరుస సినిమాలు ఎంతో అద్భుతంగా చేసుకుంటూ తన పనిలో తను నీలమైపోయాడు. అయితే మరి ఈ నేపథ్యంలోనే బాలీవుడ్లో వార్ టూ మూవీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ మూవీలో young tiger junior N T R different లుక్లో విలన్గా కనిపించబోతున్నారన్న వార్తలు కూడా మనందరికీ తెలిసిందే. కానీ ఈ వార్ టూ మూవీలో ఒక అందాల ముద్దుగుమ్మ స్టార్ హీరోయిన్ ఐటమ్ సాంగ్ చేయబోతుందట. మరి ఈ ఐటమ్ సాంగ్లో ఆ ముద్దుగుమ్మ సరసన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా చిందులు వేయబోతున్నారట. దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఎంతైనా మరి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క చిందులు అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా అతీతమైన ప్రేమ అని మనందరికీ తెలిసిందే. సో వార్ టూ మూవీలోని యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ వేయబోతున్నటువంటి ఈ చిందుల కోసం ఆయన అభిమానులు మాత్రమే కాకుండా ప్రతి ఒక్క సినీ ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తోంది.